ఇంటికి ఉత్తరం దిక్కులో చేయకూడని పనులు ఇవే. చేస్తే దరిద్రం పట్టుకుంటుంది. హిందూ మతంలో వాస్తుశాస్త్రానికి చాలా ముఖ్యమైన స్థానం ఉంది. వాస్తుశాస్త్రంలో పేర్కొన్న నియమాలను పాటించడం చాలా ముఖ్యం. ఈ నియమాలు పాటించకపోతే వాస్తు దోషం ఏర్పడి ఇంట్లో నివసించే వారిపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. దాంతో కుటుంబ సభ్యులు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వాస్తు శాస్త్రంలో ఇంటి ప్రతి దిశ గురించి కూడా నియమాలు ఇవ్వబడ్డాయి. ఇంటికి ఉత్తర దిశ అత్యంత కీలకం. ఒక రకంగా ఇంటికి ఆయువు పట్టుగా పేర్కొనవచ్చు. ఉత్తర దిశలో ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. లేదంటే దరిద్రం పట్టుకునే అవకాశం ఉంది. హిందూ ధర్మం ప్రకారం ఉత్తర దిక్కు లక్ష్మీదేవి, కుబేరునికి సంబంధించినది. భారీ వస్తువులను ఈ దిశలో ఉంచకూడదు. దీనివల్ల ఇంట్లో సుఖ సంతోషాలు దూరమై ఆర్థిక సంక్షోభం చుట్టుముడుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటికి ఉత్తర దిశలో బూట్లు, చెప్పులు ఎప్పుడూ ఉంచకూడదు. ఇది ఇంట్లో ప్రతికూలతను తెస్తుంది. ఇంట్లో ఇబ్బందులు పెరిగే అవకాశం కూడా ఉంది. ఇంటి ఉత్తర దిశలో గోడ ఉండకూడదు. ద్వారం ఉండాలి. ఉత్తర దిశను డబ్బు వచ్చే దిశ అంటారు. ఉత్తరంలో మూసిన గోడ ఉండకూడదు. మీరు ఈ దిశలో కిటికీ లేదా తలుపును ఏర్పాటు చేసుకుంటే మంచిది. డస్ట్బిన్ ని ఇంటికి ఉత్తరం వైపు ఎప్పుడూ ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల మీరు లక్ష్మీదేవి ఆగ్రహాన్ని చవిచూడవలసి వస్తుంది. అలాగే కుటుంబ సభ్యులు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవచ్చు. పొరపాటున కూడా ఉత్తరం వైపు మరుగుదొడ్డి నిర్మించకూడదు. ఈ దిశలో మరుగుదొడ్డి ఉండటం మంచిది కాదు. దీని కారణంగా దురదృష్టం వెంటాడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.